వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
భర్తలు కొట్టే కొందరు భార్యలను చూసా. భర్తలు మద్యానికి అలవాటు పడి మానేయాలని చెప్పి భార్యలను చూసా. భర్త జల్సాలకు అలవాటు పడి మానేయకపోతే భర్తనే వదిలేసి పుట్టింటికి వెళ్లిన భార్యలు కూడా ఉన్నారు. కానీ వైన్ షాప్ లో భర్త మందడిగితే కొట్టారనే ఆగ్రహంతో ఊగిపోయిన భార్యను చూసారా? ఇక్కడ అదే జరిగింది. వీరవనితలా మారి భర్తను కొట్టిన వారిపైకి దండెత్తింది ఓ భార్య. అంతటితో ఆగకుండా వైన్ సిబ్బందిపైనే కాకుండా అడ్డొచ్చిన పోలీసులపై వాగ్వాదానికి దిగింది. ఈ ఘటన హైదరాబాద్ లోని మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. పతియే ప్రత్యక్ష దైవం అంటారు. భర్త కలకాలం చల్లగా ఉండాలని ముక్కోటి దేవతలకు పూజలు చేస్తూ ఉంటారు భార్యలు. భర్తకు ఒంట్లో చిన్నగా నలతగా ఉందంటే కూర్చోబెట్టి ఎన్నో సపర్యలు చేస్తారు. అలాంటిది ఎవరైనా తన భర్తను కొట్టారంటే, అది కూడా రక్తం వచ్చేలా తల పగలగొడితే ఇంకేమైనా ఉందా? వాళ్ళ తాట తీస్తుంది. తాజాగా ఓ భర్త విషయంలో ఆ భార్య ఇలానే చేసింది. శనివారం రోజు రాత్రి మధురానగర్లో ఉన్న మద్యం దుకాణానికి మందు కొనుక్కునేందుకు ఓ వ్యక్తి వెళ్లాడు. తనకు కావలసిన మద్యం కొనుక్కోగా పేమెంట్ విషయంలో ఆ వ్యక్తికి వైన్ షాప్ సిబ్బందికి మాట మాట పెరిగింది. దీంతో వైన్ షాప్ సిబ్బంది ఆ వ్యక్తిపై దాడికి దిగారు. ఈ క్రమంలో సదరు వ్యక్తి తలకు గాయమైంది. గొడవ అనంతరం ఆ వ్యక్తి ఇంటికి రాగా అతని వాలకం చూసిన భార్య ఆరా తీసింది. వైన్ షాప్ సిబ్బంది తనపై దాడి చేశారని భర్త జరిగిందంతా చెప్పుకొచ్చాడు. దీంతో కోపంతో ఊగిపోయిన ఆ భార్య నా భర్తను ఎవడ్రా కొట్టింది అంటూ వైన్ షాప్ మీదకి దండెత్తింది. దాడి చేసిన వైన్ షాప్ కి వెళ్లి సిబ్బందితో గొడవకు దిగింది. సిబ్బందిపైకి శివాలెత్తింది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు ఆమెను ఆపేందుకు ప్రయత్నించగా పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలను అక్కడున్న వాళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టగా అది కాస్త viral అయింది. ఇదిలా ఉంటే తన భర్తను కొట్టిన వారిపై దాడి చేసిన ఆ భార్యామణితో పాటు వైన్ షాపు సిబ్బందిపై కూడా వేరువేరుగా కేసులు నమోదు చేశారు పోలీసులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.